ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలో నూరంతల ఫలం దయచేయమని చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామములో అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాల వరకు ధ్యానించుకుందాం. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను, సముద్రము ఇకను లేదు. దేవుడు సమస్తమును కొత్తగా చేయబోతున్నాడు. ఆకాశం అంటే ఇప్పుడున్న ఇప్పుడు కనబడుతున్న ఈ ఆకాశం కాదు, భూమి కాకుండా మిగిలిన స్పేస్ అంతా కూడా ఆకాశం కింద వివరించబడింది బైబిల్ గ్రంథంలో. అంటే ఇప్పుడు మనం చూస్తున్న బిలియన్స్ ఆఫ్ గెలాక్సీలు, అందులో ఉండే స్టార్స్, ప్లానెట్స్ కానీ ఎలిమెంట్స్ కానీ అవన్నీ కూడా ఆకాశం అని ఒక్క మాటలో చెప్పబడింది. ఆదికాండము ఒకటవ అధ్యాయంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఏ రోజైతే ఆదాము హవ్వ పాపం చేశారో ఈ భూమి ఆకాశాలు కూడా శపించబడ్డాయి. సృష్టిలో ఏది కూడా మంచిది లేదు. మానవులలో కూడా ఆ శరీరం అంతా కూడా శపించబడింది. అయితే విలువైన దేవుని ఆత్మను తీసుకుని విమోచించి మహిమ శరీరంతో దేవుడు మనందరినీ కూడా తన దగ్గరకు తీసుకున్నారు. ఈ శపించబడిన భూమి మీకెందుకని దేవుడు మీ కొరకు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చేయబోతున్నాడు. సముద్రము ఇక లేదు. భూమి మీద అత్యధిక భాగము నీళ్లతో నిండి ఉన్నది. దేవుడు సృష్టించిన కొత్త భూమి సృష్టిలో నీళ్లు కనబడలేదు. దేవుడు సృష్టించిన కొత్త భూమి సృష్టిలో నీళ్లు కనబడలేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును, ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలం అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. యెరూషలేము పట్టణమును గల చరిత్రను మనం చూచినట్లయితే దావీదు యెరూషలేమును ఇశ్రాయేలు దేశానికి క్యాపిటల్గా చేశాడు. తర్వాత సొలొమోను తన అవిధేయత వలన చుట్టుపక్కల ఉన్న దేశాల నుంచి అనేకమైన విగ్రహాలను, అనేకమైన అన్యదేవతలను ఇశ్రాయేలు దేశానికి రావడానికి అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత దేవుని కోపం దేవునికి కోపం వచ్చి రెండుగా విభజించడం జరిగింది. ఆ తర్వాత నాలుగు వందల సంవత్సరాల పైగా యూదా ప్రాంతానికి వీరు రాజుగా చలామణి అయ్యారు. అయితే వీరు అడు అడుగడుగున పాపాన్ని, విగ్రహారాధన పెంచుకుంటూ పోయారు. మనష్షే అనే రాజు ఇశ్రాయేలు ప్రా ప్రాంగణాన్ని కూడా అపవిత్రపరిచాడు. అంటే ప్రాంగణంలో కూడా విగ్రహములు తీసుకుని వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత నెబుకద్నెజరు యెరూషలేము పట్టణమును నాశనం చేసి ఆ దేవాలయంలో ఉన్నవన్నీ తీసుకుని మొత్తం ఆ పట్టణాన్ని, ఆ ప్రదేశాన్ని నాశనం చేసి బానిసలుగా వారిని చేయడం జరిగింది. ఆ తర్వాత నెహెమ్యా వచ్చి యెరూషలేము పట్టణాన్ని కట్టినా కూడా దేవుని మాట యెరూషలేము పట్ల పౌలు గలతీయులకు రాసిన పత్రికలో ఇప్పటి యెరూషలేము ఇంకా బానిసత్వంలో ఉన్నది. అంటే పాత యెరూషలేము యొక్క ప్రాముఖ్యత ఇక లేదు. ఈ భూ సంబంధమైన యెరూషలేమును నేను ఇక తీసివేస్తాను, మానవ నిర్మితమైన పట్టణంలో నేను ఉండను కనుక నూతన యెరూషలేము అంటే నేను ఉండే ప్రదేశము నూతన యెరూషలేము. యేసు ప్రభువు మనకు ఒక వాగ్దానం చేశాడు.
నేను తండ్రి దగ్గరకు వెళుతున్నాను, అక్కడ ఒక స్థలం మీ కొరకు సిద్ధపరిచి నేను మిమ్ములను తీసుకువెళ్తాను. అంటే తాను సిద్ధపరిచిన ఈ నూతన యెరూషలేములో మనల్ని అందరినీ కూడా అక్కడ పెడుతున్నారు. ఈ నూతన యెరూషలేం పట్టణము అలంకరింపబడి పరలోకము నుండి దిగి వస్తుంది. అంటే క్రొత్త భూమి మీదకి దిగి రావడం చూస్తున్నారు యోహాను. అంటే దేవుడు నిరంతరము మనతో ఉండుటకు దేవుడు ఇష్టపడి ఈ పరిశుద్ధ పట్టణాన్ని తయారు చేశారు. ఈ పట్టణంలో కేవలము మనము ఉండము, మనతో పాటు దేవుడు ఉంటారు. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కూడా కాపురముండును, వారాయన ప్రజలైయుందురు, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును. ఇది ప్రత్యక్షత కాదు, నివాసము. అంటే ఒక తాత్కాలికమైన కొంత సమయం కొరకు దేవుడు అక్కడ ప్రత్యక్షపరచుకుని మళ్ళీ కనబడకుండా వెళ్ళిపోయే పాత పరిస్థితుల నుంచి, అంటే అప్పుడు మనం పాపులము కనుక ఆ విధంగా దేవుడు మన దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడక ఆయన ప్రేమతో వచ్చి మనకు మార్గం చూపించి అదంతా కూడా నెరవేర్చి తరువాత దేవుడు మీరందరూ పరిశుద్ధపరచబడ్డారు అంటున్నారు. మేము నీకు నూతనమైన మహిమ శరీరాలు ఇచ్చాను కాబట్టి నే మీకు నేను నూతనమైన మహిమ శరీరాలు ఇచ్చాను కాబట్టి నేను మీతో నిత్యము ఉంటాను, ఇక మీలో పాపము లేదు, నేను నిత్యము నివాసం చేస్తాను. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినవని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. మన జీవన ప్రయాణంలో మనమందరము బాష్ప బిందువులతో ఈ భూమి మీద ఉన్నాం. దుఃఖము, ఏడ్పు, వేదన, మరణంలో ఉన్నాం. అవన్నీ ఇక ఉండవు అని చెప్పడానికి వారి కన్నుల నుండి బాష్ప బిందువులను, అంటే ఇంకా కన్నీరు అనేదే మన కంటి మీద ఉండడానికి వీలు లేదని చెప్పి దేవుడు స్వయంగా తుడిచివేస్తానని చెప్పడం జరిగింది. మొదటి సంగతులు గతించిపోయెను, అవి సింహాసనములో నుండి తండ్రి అయిన దేవుని స్వరం చెప్పుట వింటిని. అప్పుడు సింహాసన ఆసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమైనవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు. తండ్రి అయిన దేవుడు యోహానుతో ఈ మాటలు చెప్పుచున్నాడు. అంటే దేవుని యొక్క ప్రేమకు పరాకాష్ఠ ఏమిటంటే దేవుని నివాసము మనుషులతో కూడా ఉండబోతుంది. మనము దేవునితో కలిసి నిత్యత్వంలో జీవించినప్పుడు ఆ ప్రేమ పరిపూర్ణమవుతుంది. ఇది నిజమైన నమ్మకమై ఉన్నది. ఇది నిజము నమ్మకమునై ఉన్నది. మరియు ఆయన నాతో ఇట్లనెను, సమస్తమైనవి నేనే. మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి నేనే అల్ఫయు ఒమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడు. దప్పిగొనువానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితంగా అనుగ్రహింతును. భూమి ఆకాశములు సృష్టించిన దగ్గర నుంచి ఇప్పటిదాకా జరిగిన కార్యాలన్నీ కూడా దేవుని చిత్త ప్రకారంగా క్రమబద్ధంగా ఆ సమయంలో జరుపుకుంటూ వచ్చి వచ్చిన దేవుడు ఇప్పుడు సమాప్తమైనది అంటున్నాడు. నేనే అల్ఫయు ఒమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడు. మరియు దప్పిగొనువాడు అంటే దేవుని కొరకు ఆశగల ప్రాణం గలవాడు. ఈ నా మీద విశ్వాసం ఉంచిన వ్యక్తికి రక్షణను రక్షణను ఉచితంగా ఇస్తాను. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడనైయుందును, అతడు నాకు కుమారుడైయుండును. జయించడం అంటే తనలో ఉన్న ఆ పాపపు పరిస్థితిని విశ్వాసం ద్వారా జయించాలి. ఎవరైతే విశ్వాసంతో యేసుప్రభును నమ్మి రక్షణ పొందుతారో వారు దేవుని యొక్క ధన్యతలన్నిటినీ స్వతంత్రించుకోబోతున్నారు. అంటే నూతన యెరూషలేములో ఎవరు ఉంచ ఉండబోతున్నారో వివరిస్తున్నారు. యోహాను ఉంటాడు, మనముంటాము, ప్రతి విశ్వాసి అక్కడ ఉంటాము. అయితే ఎవరు ఉండ ఉండడం లేదు ఆ పట్టణంలో. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధ అబద్ధికులందరూ అగ్నిగంధకంలో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. వీళ్ళు మొదటిసారి చనిపోయి తిరిగి లేచారు. వాళ్ళను దేవుడు వాళ్ళను దేవుడు తిరిగి అగ్నిగంధకంలో మండు గుండములో వేస్తున్నారు. అంటే వీళ్లకు దేవుడు శిక్షకు పాత్రులైన ఒక శరీరమును వీళ్ళకి ఇచ్చి రెండవసారి వీరిని మరణానికి పంపించేశారు. ఆ మరణం శాశ్వతమైనది. ఇది రెండవ మరణం. అంతటా ఆ కడపట ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెననగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి నాతో చెప్పి రెండవ వచనంలో యోహాను పరలోకం నుండి నూతన యెరూషలేము దిగిరావడం చూస్తున్నాడు. అలా దూరం నుండి చూపెట్టడం కాదు, అందులో ఉన్న విషయాలన్నీ నీకు చూపిస్తాను, ఇటు రమ్ము. ఆ నూతన యెరూషలేములో ఉన్నదంతా కూడా యేసుప్రభు యొక్క పెండ్లి కుమార్తె. అప్పటిదాకా వధువుగా ఉండి పెళ్ళి అయిపోయింది కనుక భార్య అయిపోయింది. ఆ భార్యను నీకు చూపెదను, ఇటు రమ్ము అని చెప్పి ఆత్మవశుడై ఉన్న నన్ను ఎత్తే నన్ను ఎత్తైన ఒక పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదే పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. ఆత్మవశుడైన యోహానును దూత తీసుకొని పోయి ఈ పట్టణం ఎలా ఉండబోతుందో వివరంగా చూపిస్తానని చెప్పి పట్టణము దిగివచ్చుట చూపెను. దాని అందలి వెలుగు దగదగ మరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలియున్నవి. యోహాను ఆ పట్టణమంతటి వెలుగును చూడడం జరిగింది. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.